Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అక్కడ కౌషికి చాలా అంటే చాలా కోప్పడిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇన్ని రోజులైనా కూడా టాప్ వన్లో ఉన్న కంపెనీ ఇప్పుడు అలా మెల్లిమెల్లిగా కిందకి వస్తూ ఉంటుందన్నమాట. అదంతా యువరాజ్ వల్లే జరిగి ఉంటుందన్నమాట. కాబట్టి యువరాజ్ పైన చాలా అంటే చాలా కోప్పడుతూ ఉంటుందన్నమాట. నువ్వు ఈ బ్లాక్ మాస్క్ వల్లే మాకు ఎలాంటి పేరు వచ్చిందంటే ఇప్పుడు మాతో మాకి మా కంపెనీకి ఏదో ఎవరైనా కంపెనీ బిజినెస్ డీల్ మాట్లాడాలన్నా కూడా ఎవరు ముందుకు రావడం లేదు. అంటే మాతో ఎవరు కంపెనీని షేర్ చేసుకోవడానికి కూడా రావట్లేదు అంట. ఇదంతా యువరాజ్ నీ వల్లే జరిగింది. నువ్వు చేసిండే పని వల్ల, ఈ బ్లాక్ మాస్క్ వల్ల ఎంత చెడ్డ పేరంటే ఈ మనకి వజ్రపట్టి వంశానికి పెద్ద చెడ్డ పేరే తెచ్చిపెట్టావు యువరాజ్, ఇదంతా నువ్వే జరిగి నీ నీ వల్లే జరిగింది అనేసి గట్టి గట్టిగా యువరాజ్ పైన అరుస్తుంటే యువరాజ్ అయితే అక్క మరి నన్ను ఏం చేయమంటావు అక్క, ఇప్పుడు నన్ను వాళ్ళు డీల్ మనతో పాటు కుదిరించుకోవాలి అంటే నేను వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలా చెప్పాక పట్టుకుంటాను అనేసి యువరాజ్ అయితే అంటూ ఉంటాడనమాట. అంటే యువరాజ్ కొద్ది కొద్దిగా ఇప్పుడే మారుతూ ఉంటాడనమాట. కానీ ఈ బిజినెస్ వల్ల యువరాజ్ని అలా తొక్కక తప్పడం లేదనమాట. అలా అంటూ ఉంటే యువరాజు ఒకవైపు ఫీల్ అనిపించినా కూడా ఇంకోవైపు ఏం చేయాలో అర్థం కాక యువరాజ్ని అయితే కౌశికి చేపట్టుకొని ఏం చేయాలి అంటే నువ్వు అంటే వాళ్ళు వచ్చి బిజినెస్ డీలు మాట్లాడుకొని మనతో అగ్రిమెంట్ కన్ఫర్మ్ చేసేసుకునేంత వరకు నువ్వు బయటికి రాకూడదు అనేసి గదిలో అయితే లాక్ చేసేస్తుందనమాట. అలా లాక్ చేయడంతో అంటే నువ్వు ఏం జరుగుతుందిలే, ఏం జరగదు, బిజినెస్ డీల్ అయితే కన్ఫర్మ్ అయిపోతుంది అనుకొని నువ్వు బయటికి వస్తే తప్పు తప్పు యువరాజ్, చెప్తున్నాను చూడు, నువ్వు బయటికి వచ్చావంటే ఈ డీల్ అయితే మనకి కన్ఫర్మ్ కాదు అనేసి అలా చెప్పేసి డోర్ లాక్ అయితే చేసేస్తుందనమాట. అక్క అక్క అనేసి యువరాజ్ చాలా అరుస్తున్నా కూడా కౌశికి అది ఏది పట్టించుకోకుండా కిందకు వచ్చేస్తుందనమాట. అలా బిజినెస్ డీల్ మాట్లాడే ఆఫీసర్స్ అయితే ఇంటికి వచ్చేసారనమాట. అలా వాళ్ళు ఇంటికి వచ్చేసి వాళ్ళతోన అంటే కౌశికితోన డీల్ అంతా మాట్లాడుకొని అగ్రిమెంట్కి అయితే కన్ఫర్మ్ చేసేసుకొని సైన్ అయితే ఫైల్ పైన సైన్ అయితే కౌశికిది తీసేసుకుంటారనమాట. అప్పుడే ఆఫీసర్లు ఏమంటారు అంటే ఒక సాక్షి సంతకం కూడా కావాలి అంటే మీకు కన్ఫర్మ్గా అంటే నమ్మకం మనిషి చాలా నమ్మకం ఉండే మనిషితోనే మాకు సిగ్నేచర్ ఉంటే బెస్ట్ అనేసి అనడంతో అప్పుడే వెనకాల కౌశికి చూస్తుందనమాట. చూడగానే వైజయంతి అనుకుంటుంది నిషినే పిలుస్తుందిలే అనేసి నిషిని ఇలా అనడంతో నవ్వుతూ నిషి ముందుకు వెళ్తూ ఉంటే అప్పుడే కౌశికి అయితే జగదాత్రి రా అని అనేసరికి కౌశికి అలా మాట్లాడేసరికి నిషి మరియు వైజయంతి షాక్లో ఉండిపోతారనమాట. ఏంటి నన్ను కాకుండా ఈ జగదాత్రిని పిలిచింది అనేసి అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే వదిన అనేసి అనడంతో లేదు జగదాత్రి వచ్చు సిగ్నేచర్ పెట్టు అనేసి అనడంతో జగదాత్రి అయితే వెళ్ళి అయితే సంతకం పెట్టేస్తుందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.